శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజారంజక పాలన అందిస్తున్నారని నగర టీడీపీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్ పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారానికి ఎమ్మెల్యే శంకర్ విశేష కృషి చేస్తున్నారన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ ఆరు నెలల్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజా ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీ ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రైతుల నెత్తిన పాలు పోసిందన్నారు. రహదారులు కూడా బాగు చేసేందుకు తగిన ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబెడుతున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఈ విషయాన్ని వైకాపా నాయకులు గుర్తెరగాలన్నారు.
కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రోజుకి ఆరు నెలలు పూర్తయింది. ఈ ఆరు నెలల పరిపాలనలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజానీకం రాష్ట్రంలో సంతోషంతో సంబరాలు చేసుకుంటూ పండుగలకు సిద్ధమవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం పరదాలు కట్టుకొని పాలన పరిపాలన చేస్తే, నిరంకుశ పరిపాలన ప్రజలకు చేసి అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తే, నేటి కూటమి ప్రభుత్వం ఆ పరదాల సంఖ్యలు తెంపి ప్రజా రంజక పరిపాలన అందిస్తుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలల్లో ప్రజలకు ఏవైతే చెప్పారో చెప్పింది చేసి చూపే నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలను ప్రజలు విశ్వసించి నమ్మకంతో భారీ మెజారిటీతో రాష్ట్ర వ్యాప్తంగా గెలిపిస్తే వారి నమ్మకానికి వమ్ము చేయకుండా వారు ఏదైతే కోరుకున్నారో వారి ఆశలకు ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పరిపాలన ఈ ఆరు నెలలుగా చేస్తుంది. ముందుగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు గత వైసీపీలా విడతల వారీగా వాయిదాల వారీగా పెంచకుండా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి పేదవారిలో పెద్దలలో సంతోషాన్ని నింపిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే నిరుద్యోగులకి వారి భవిష్యత్ భరోసా కోసం మెగా డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు, ఉపాధ్యాయ ఉద్యోగాలు నోటిఫికేషన్ రిలీజ్ చేసి వారి కోరిక నెరవేరుస్తూ ఉద్యోగుల్లో కూడా సంతోషాన్ని నింపింది కూటమి ప్రభుత్వం.